పరిశుద్ధుడు గొప్ప దేవుడైనటువంటి యేసు నామంలో మీ అందరికీ శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో మనం పూర్తిగా ప్రార్థనానుభవంలోనే ఈ గుడ్ ఫ్రైడే రోజు పునరుద్ధాన దినాన్ని గడపాలి కనుక ప్రార్థన గురించినటువంటి ఆణిముత్యాలు మాత్రమే చెప్పాలని కోరుకుంటూ గుడ్ ఫ్రైడే మెసేజ్ ఏడు మెసేజ్లో ఉండే ఒక్కొక్క మాటలో నాలుగు విలువైనటువంటి భావాల్ని చెప్పుకోవాలని నేను ఆశపడుతూ ఇది నాన్న ప్రార్థనలో దాగిన ఆణిముత్యాల గురించి చెప్పాలని కోరుకుంటున్నానండి. మరి మానవుడు ఒక క్రైస్తవుని యొక్క విశ్వాస జీవితంలో ఉద్యమం కలిగి కనిపించాలంటే అవసరమైన కేవలం ప్రార్థన, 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 ఓర్పు, సహనము, దీనత్వము మనకు అవసరం. ప్రార్థనకు పరిశుద్ధమైన సంకల్పము, బలము కావాలి. శిష్యులు స్వస్థపరిచే వరాన్ని కానీ బోధించే వరము కానీ అడగలేదు. రహస్య ప్రార్థన నేర్పించమని అడిగారు. సుదీర్ఘ ప్రార్థన సుదీర్ఘ ఉద్యమిస్తుంది కదా. ప్రార్థన నిర్లక్ష్యం చేసే సోమర్తనం ఉండకూడదు. ప్రార్థన అనగా ఒక స్వశక్తిపై నమ్మిక ఉంచక దేవుని శక్తి యందు నమ్మిక ఉంచాలి. కన్నీరు లేని ప్రార్థన వ్యర్థమవుతుంది. ప్రార్థన లేకుండా కన్నీరు కార్చడం కూడా వ్యర్థమే. ప్రార్థనలోనే పుట్టేది ఒక మరుగైన పరిచర్య. అది అద్భుతాలను సాధిస్తుంది. భక్తులకు ప్రార్థించడం సహజ స్వభావము. ప్రార్థన విశ్వాసం యొక్క ఆత్మ యొక్క యథార్థ తపన మరియు తృష్ణయ్య ఉన్నది. ప్రార్థన నివురుగప్పిన నిప్పు, అది శత్రువులను వణికిస్తుంది. మౌనంగా కానీ నోటితో కానీ చేసిన ప్రార్థన శక్తి గలది. రాత్రంతా దేవునితో పునుగులాడి చేసిన పట్టుదల ప్రార్థన ఉదయాన్నే ప్రశాంతత ఎదుర్కొని ధన్యత ఇచ్చి ప్రకాశిస్తుంది. మరి క్రైస్తవ జీవితాన్ని ప్రార్థన చేయటకు ఎంచుకోవాలి కానీ ప్రార్థనను క్రైస్తవ జీవితాన్ని చేయటకు ఎంచుకోరాదు. నిజమైన ప్రార్థన పరిశుద్ధాత్మతో ప్రార్థించడయే. ఈ తరంలో ఉద్యమం పొందాలంటే శక్తివంతమైన ఎడతెగని ప్రార్థనా బలము ద్వారా, విశ్వాసము ద్వారా, యథార్థమైన పవిత్ర జీవితము జీవించడం ద్వారా మరియు దేవునికి సంపూర్ణ చిత్తానికి విధేయులగడం ద్వారా లభిస్తుంది. పాపపు ఆకలితో అలమటిస్తున్న ఈ తరానికి, అలమటిస్తున్న సంఘాలు, కుటుంబాలకు ప్రార్థన ఆకలి గల వ్యక్తులు కావాలి. ప్రార్థన వ్యక్తులను మారుస్తుంది. యథార్థమైన మనసుతో ప్రార్థించే, సేవించే భక్తులు, రాత్రి ప్రార్థనలు జరిపే విశ్వాస యోధులు, అబద్ధ ప్రయోజనాల గురించి సూటిగా హెచ్చరించి మేల్కొల్పే ప్రార్థనా వీరులుగా కావాలి, లేవాలి. మరి సమస్త సమస్తాన్ని సరిగ్గా గ్రహించగల ఆత్మ ప్రార్థిస్తుంది. ప్రార్థించే ఆత్మ గ్రహించే అవగాహన కూడా ఇస్తుంది. మరి నేడు వాక్యము విత్తలేని, మొలకెత్తలేని బీడు భూములు బీటలు తీరున్నాయి. పశ్చాత్తాపంతో పాపాలకై కన్నీరు కార్చేవారు కరువయ్యారు. దైవ బలిపీఠాలు ఎండిపోతున్నాయి. ఏలియా వంటి ప్రార్థనాపరులు కావాలి, లేవాలి. బండ వంటి హృదయాలు బద్దలు కొట్టగల మనుషులు మనకు కావాలి. ఏలియా బలిపీఠాలు మండించినట్టు ఉపవాసంతో కన్నీటి ప్రార్థనలు చేసేవారుగా క్రైస్తవులంతా ఈ దినాల్లో మారాలి. మోషే వంటి విజ్ఞాపన చేసేవారు కావాలి. అబ్రహాము లోతు కొరకు బ్రతిమలాడి ప్రార్థించి నమ్మకమైన ప్రార్థన యోధులుగా విజ్ఞాపన చేసేవారుగా మనందరము మారాలి. పాడిన స్థలాన్ని నిలబెట్టకు కట్టుదము రెండని ప్రోత్సహించి భారంతో ప్రార్థించి ఎజ్రా నెహెమ్యాలో ఉన్న సమాజంలో ఉద్యోగం కలిగింది. అలాంటి కన్నీరు లేని ప్రార్థన వ్యర్థమే కనుక కన్నీరు గల ప్రార్థనే కావాలి. దేవుడు వాడుకునే విశ్వాసి ప్రార్థనాపరుడై ఉండాలి. అతని వినోదాలను మరణించి వ్యర్థపోకడలు, అరంబర ఆడంబర ఆడంబరాలకు, క్షణభంగురమైన సంతోషాలకు దాసులు కాకూడదు. దేవుని నామాన్ని ఎల్లప్పుడూ మహిమపరచాలని కాంక్షిస్తూ ఉండాలి. సొంత ఘనతకు దూరంగా ఉండాలి. ప్రార్థన ఒక ఆత్మీయ అభిలాష, ఆత్మీయ వ్యాయామశాల. ప్రార్థన ఆచార సంబంధమైన అలవాటు కాదు, కానీ ఆపదలో ఉపయోగపడే భీమా లాటరీ వంటిది. ఆస్తి, డబ్బు, పరపతి ప్రజలను ఆత్మలో లే పైకెత్తవు, కానీ దేవుని విశ్వాసులు సంఘాల్లో చేసే ప్రార్థన గొప్ప విలువ గలది. వ్యక్తిగతంగా చూపగలిగిన క్రీస్తు ప్రేమ ఇతరులకు మేల్కొ మేల్కొల్పగలిగిన ప్రార్థనలో పొందు జీవజల ఊటలు జనింప చేస్తాయి. ఈ రకంగా మన ప్రార్థన గురించి ధ్యానిద్దాం. మరి ఈ దినాన్న గుడ్ ఫ్రైడే సందేశాన్ని ఏడు మాటల్లో ఉండే ఔన్నత్యాన్ని క్లుప్తంగా స్పష్టంగా గ్రహించుకోవడానికి ఈ దినము యొక్క వాక్యం ఎంతో విలువైనదిగా నేను గ్రహించి మీతో పంచుకుంటున్నానండి. ఏడు మాటలు గొప్ప మాటలు. క్రైస్తవులు సమయం కేటాయించి శ్రద్ధగా వినుట అవసరం. పాప భీతిలో ఉన్న మనకు శాంతి మరి శాశ్వత జీవము ఇచ్చేటువంటి సిలువలో కాసిన రక్షకుడు మన కోసం మరణించినటువంటి చివరి సమయంలో పలికిన పలుకులు మనకెంతో విలువైనవి. ఆరు గంటలు సిలువలో వేలాడి ఏడు మాటలు విలువైనవిగా పలికారు. వీరి మాటల్లో మానవత్వము, దైవత్వము స్పష్టంగా చూడగలిగాం. ఆయన అనుభవించిన బాధను, నొప్పి తీవ్రత తెలియచేస్తాయి. ఆ మాటల తీవ్రత, లోతు ప్రతి వ్యక్తి స్మరించవలసి ఉంది. భౌతికంగా పలికిన మాటలు అనేక పాఠాలు మరి కాలాతీతమైనవే. అయితే మొదటి మాట లూకా ఇరవై మూడు ముప్పై నాలుగులో ఉంది. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించము. ఇది దేవుడికి చేసిన మొదటిగా ప్రార్థన. అది యెషయా గారు ప్రవచించారు. ఆ ప్రవచనాల్లో యాభై మూడు యెషయా పన్నెండులో అనేకులు అతిక్రమం చేసిన వారిలో ఒకడాయను, అతిక్రమం చేసిన వారితో ఎంచబడిన వాడాయను అని చెప్పబడింది. అనేకుల పాపం భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను. ఎంత స్పష్టంగా యెషయా కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచించారు. ఆ మాట నెరవేర్పు చూడటం చాలా ఆశ్చర్యకరం. మరి అందరినీ క్షమించాలన్నారు. క్రీస్తు పరిచర్య పాపాలు క్షమించే పరిచర్య కదా. అన్యాయస్తులను క్షమించటం, కృపతో నింపటం మాదిరికరంగా మనకున్నదే అని గ్రహించుకోవాలి. క్రీస్తు పలికిన మొదటి మాటలో మనం గ్రహించదగిన నాలుగు ముఖ్యాంశాలు. ప్రేయర్ ఫర్ ఫర్గివ్నెస్, క్షమాపణ కొరకైన ప్రార్థన. చాలాసార్లు అవసరాల కొరకు, ఇతరుల శ్రేయస్సు కొరకు ప్రార్థిస్తాం, కానీ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు గుర్తు ప్రార్థించగలము. కానీ మరి ప్రపంచంలో తను హింసించిన వారిని క్షమించుటలో పాటు తండ్రిని క్షమించమని అడిగి విజ్ఞాపన కూడా చేస్తున్నాడు. మరి ప్రజలు పాపం చేసి మరి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలై ఉండగా క్రీస్తు మన కొరకు మరణించాడు కదా, మరి క్షమించి సైతాన్ని ఎదుర్కొన్నారు. అజ్ఞాన సమయంలో ఎండిన ప్రజలకు ఏమీ తెలియదని వారికే ప్రార్థించి క్షమాపణ క్రీస్తు కోరుతున్నాడు. మానవ బలహీనతల పట్ల క్రీస్తుకున్న అవగాహనతో అందరికీ రక్షణ కలుగు చేయుటకై క్షమాపణ కోరారు.
ఎంతటి సాత్వికమైన దీనతతో కూడిన ఇట్టి ప్రార్థన ఎక్కడా లభించదు. రెండవదిగా జీసస్ అండర్స్టాండింగ్ the ignorance, వారి అజ్ఞానం అర్థం చేసుకున్నారు. సిలువ వేస్తున్న వారు ఏం చేస్తున్నారో తెలియదని చెప్తున్నాడు. ప్రతి వ్యక్తులు అర్థం చేసుకోలేని స్థితిని క్రీస్తు గ్రహించగలరు. ఆధ్యాత్మిక అంధత్వంతో ఉన్న వారిని ప్రతి స్థితి అర్థం చేసుకోగల క్రీస్తు పలికిన మాటలో క్షమించమని చెప్పుట క్రీస్తు గొప్ప మనసు గ్రహించగలము. అది క్రీస్తు మంచి వ్యక్తిత్వను తెలియచేస్తుంది. అయితే ఆయన హింసించిన శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు, యాజకులు, దొంగలు, బందిపోట్లు, హింసించిన వారిని, అపహసించిన వారిని అందరినీ కూడా ఆయన స్వీకరించి మానవ స్థితిని అర్థం చేసుకుని క్రీస్తు వారిని క్షమిస్తూ దేవుడు కూడా క్షమించే రీతిగా క్షమించాలని విజ్ఞాపన చేసిన గొప్ప మనసు కనిపిస్తుంది. మూడు, మెసేజ్ ఆఫ్ ఫర్గివ్నెస్, క్షమాపణ సందేశము. రాళ్లతో కొట్టబడుతున్నటువంటి వ్యభిచార స్త్రీని క్షమించారు, రక్తస్రావం గల స్త్రీని క్షమించారు. మానవాళికే క్షమాపణ అదే మనకు మాదిరిగా ఉంది. నాలుగు, మోడల్ ఆఫ్ క్రిస్టియానిటీ, క్రైస్తత్వానికి మాదిరి. క్రీస్తు విశ్వాసులకు నేర్పే పాఠము మొదటి మాట ద్వారా గొప్ప క్షమాపణకు సరియైన అర్థము అవగాహన కలిగించింది. క్రీస్తు మొదటి మాటలో క్షమ కలిగి జీవించడం నేర్చుకుంటాం. ఈ రకంగా క్రీస్తు పలికిన రెండో మాట దగ్గరికి వద్దాం. మరి లూకా ఇరవై మూడు నలభై మూడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. ఇట్టి వాగ్దానము ఒక దొంగ ఒక దొంగతో చెప్పాడు. అవమానించిన దొంగ ఒకడైతే రెండవ దొంగ మొదటి మాట విన్నాక ఆ క్షమాపణ గురించి విని మార్పు చెంది తను విమర్శించినను మౌనంగా ఉన్న క్రీస్తు ముఖము చూచి అవమానించిన వారిని గద్దించి క్రీస్తు ఏ తప్పు చేయలేదు, దేవుని రాజ్యం శాశ్వతమైంది అని నమ్మి క్రీస్తు రాజ్యం ఉన్నదని నమ్మి ఆ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. మూడు, మరి దాంట్లో నాలుగు పాయింట్లు ఉన్నాయి. కన్వర్షన్, మరి క్రీస్తు దొంగ నిందించాడు, నిన్ను రక్షించుకో అని, మమ్మల్ని రక్షించుకో మరి అని మరి చెప్తూ ఆ రకంగా చెప్తున్న దుష్టుడైనటువంటి దొంగ వ్యంగ్యంగా మాట్లాడి అపహసిస్తే కన్వర్షన్ ఆఫ్ the thief మొదటి అర్థం, మంచి దొంగగా మార్పు చెందటం. అది ఇద్దరు కూడా దూషించినప్పటికీ ఒకడు సరి చేసుకుని క్షమాపణ అడిగి నమ్ముకున్నాడు. మరి లూకా ఇరవై మూడు నలభై రెండులో బందిపోటు దొంగ క్రీస్తుని నమ్ముకుని మార్పు చెందటం గమనిస్తాం. క్రీస్తు దైవిక శక్తి ఉపయోగించి మంచి దొంగగా మార్చాడు. మా నాతో కూడా పరదేశంలో ఉన్నామని అభయం ఇచ్చాడు. మూడు రెండు ఆయన ఇచ్చిన ఈ నాలుగు పాయింట్లో ఫెయిత్ అండ్ సాల్వేషన్ చూస్తాం. విశ్వాసము రక్షణ పొందాడు. మంచి దొంగ విశ్వాసం చూపించాడు, రక్షణ కోరుకున్నాడు. నా నేడు నాతో కూడా పరదేశంలో ఉన్నామని వాగ్దానం ఇచ్చాడు. అభ్యర్థన చేసింది దొంగ అయితే రక్షణ ఇచ్చింది క్రీస్తు. కృప ద్వారా రక్షణ నిశ్చయత చూపించి మనకు కూడా నేర్పించాడు. మూడు, మోడల్ ఆఫ్ గ్రేస్, కృపకు మాదిరి కనిపిస్తుంది. క్రీస్తుకు బందిపోటు దొంగపై కృప కలిగింది. మరి దొంగ కృతజ్ఞతగా తిరిగి ఏమన్నా చూపాలంటే ఈ అసహాయ స్థితిలోనే ఉన్నాడు, కానీ బాప్టిజం తీసుకోలేడు, కిందకు రాలేడు. కానీ మనసు మార్చుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. ఆయన వైపు చూస్తూ, తండ్రి శ్రమ శ్రమ పడుతున్న క్రీస్తు వైపు చూస్తూ ఆయన ప్రేమను గ్రహించాడు, విశ్వసించాడు. ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని వినయంగా ప్రార్థించాడు. కృప ద్వారా రక్షణ పొందగల దొంగ మారు మనసు పొందుట గొప్ప ధన్యత కలిగింది. మెసేజ్ ఆఫ్ మరి కలుపుకుంటాం, మెసేజ్ ఆఫ్ ఇన్స్యూ ఇన్సు కంబైన్డ్ స్పిరిట్ ఏంటంటే మెసేజ్ ఆఫ్ మరి కంబైన్డ్ స్పిరిట్ అంటే అందరినీ కలుపుకునే సందేశం. దేవుని కృపకు ఎవ్వరు కూడా అతీతులు కారు. తప్పుడు వారి జీవితాలను మార్చడానికే ప్రభు మనల్ని ప్రేమించి దగ్గర తీసుకున్నాడు. ఈ రీతిగా పశ్చాత్తాపడిన ప్రతి ఒక్కకు దొంగగా కాదు, అందరికి కూడా అభయమిచ్చే దేవుడు, మనల్ని క్షమించే దేవుడు, తప్పులు క్షమించి తన రాజ్యకు వారసులు చేసే దేవుడని ఈ దొంగకు మార్పు ద్వారా మనం కూడా గ్రహించగలము, మనం కూడా అభయం పొందగలము. మూడవ మాటను గమనిద్దాము. అది లూకా మార్ సారీ యోహాను పంతొమ్మిది ఇరవై ఆరులో ఉంది. అమ్మా ఇదిగో నీ కుమారుడు, తల్లితో ఇదిగో నీ కుమారుడు, యోహాన్తో కూడా ఒకరినొకరు అప్పగింతలు ఇచ్చాడండి. ఇదిగో నీ కుమారుడు అని తల్లితోనూ, ఇదిగో నీ తల్లిని యోహాన్తోనూ చెప్పడం చూస్తున్నాం. ఎలా చూసుకోవాలో బాధ్యతలు కూడా చూపించడం జరుగుతుంది. అయితే ఒక స్నేహితునికి తన ప్రేమ మద్దతు ఎలా అందించాలి, ఎలాగా నమ్మకం కలిగినటువంటి స్నేహితుని తల్లికి అప్పచెప్పడం అదొక చక్కని బాధ్యత. మరి క్రీస్తు గాయాలపై రక్తం స్రవించి శ్రమల ద్వారా బాధలో ఉండగా, మరి అందరూ దూరం అయిపోయినప్పుడు, ఆదరణ కరువైనప్పుడు, ఆ స్థితిలో క్రీస్తు సిలువలో వేలాడే సమయంలో తల్లి బాధను గమనించాడు, గుర్తించాడు. భూ సంబంధమైన అవసరాల పట్ల జాగ్రత్త వహించి అంకిత భావంతో తల్లికి సెగ తీర్చి బాధ్యత వహి వహించగలిగినటువంటి ఆ యోహాను గురించి భరోసాతో కొత్త బంధాన్ని కలిగించుటకై ఇదిగో నీ తల్లి అని నా నా తల్లి నీ తల్లిగా ఉండాలని అప్పచెప్పాడండి. ఈ మాటలో నేర్చుకోవాల్సిన నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి, కన్సర్న్ ఫర్ his mother, తల్లి పట్ల అధిక శ్రద్ధ, ఆందోళన, కేర్ కనిపిస్తుంది. తల్లి ఒంటరితనం ఎలా ఉంటుందో ఆలోచించాడు. ఎవరు నిర్ణయించాలో ఆలోచించి యోహాను నిర్ణయించుకున్నాడు. గతంలో నాతో నీకేం పని అన్నప్పుడు ఇలా అన్నాడేంటి అనుకున్నారు, కానీ అమితమైన ప్రేమ కలిగి ఆయన పద్ధతి, మాట తీరును గ్రహించుకున్నారు. ఆయన బాధ్యత చాలా గొప్పది. ఆ అంధకారం అలమటించిన వేళ నాలుగో మాట పలికాడు, బిగ్గరగా కేకవేసి పలికాడు. దేవుడికి మొరపెడుతూ దేవుడు చేయి విడిచి బాధతో మొరపెట్టాడు. ఏ క్రై ఆఫ్ అబాండన్మెంట్, వియోగం ద్వారా బాధకరమైన ఘోష, అదే కేక. క్రీస్తు వేలాడుతూ బాధకు పరికాష్టగా ఉంది. తండ్రిని విడిచిపెట్టి ఉండలేని అసక్తత వెలుబుచ్చాడు. ఆయన హస్తం మనకు దూరం అయితే ఎంత బాధపడుతున్నాం మనం, నిర్లక్ష్యంగా ఉన్నామా, చింతిస్తున్నామా? ఆయన హస్తం మనకి ఎప్పుడూ దగ్గరగా ఉండాలండి. అదే మన క్రీస్తు కూడా నేర్పిస్తున్నాడు. ఆత్మీయ వేదన తెలుపుతుంది. తర్వాత కనెక్ట్ సెకండ్ మాట, కనెక్షన్ టు సెకండ్ సామ్, అది ట్వంటీ సెకండ్ సామ్, ఇరవై రెండో కీర్తన ఒకటో అధ్యాయంలో ఒకటో వచనంలో ఇదే మాట ఉందండి. దేవా దేవా నా చెయ్యి ఎందుకు. ఆ ప్రవచనాల్లో ఉన్న మాటనే క్రీస్తు కూడా నోటితో పలికాడు. థియలాజికల్ సిగ్నిఫికెన్స్ చూపించాడు. మూడవదిగా లేఖనాల ప్రాముఖ్యతను మనం ఇక్కడ గమనిస్తున్నాం. అది మెస్సియా ప్రవచనం అని కూడా అంటారు. అయితే ఈ నాలుగో పదంలో జ్ఞానము కలిగిస్తుంది. క్రీస్తు దైవ కుమారుడు, మానవుడు పాప భారం మోస్తూ దేవునికి దూరమైన సమయంలో నరక బాధ అనుభవించాడు. క్రీస్తు మనకు పాప విముక్తికై అంతటి భారాన్ని మోశాడు. బాధ వేదన పడ్డాడు. పరిపూర్ణమైన మానవునిగా క్రీస్తు కనిపిస్తాడు. లోక పాపులు మోసుకొని పో దేవుని గొర్రెపిల్లగా కనిపిస్తాడు. లేఖనాల నెరవేర్పుకై శ్రమించాడు. దేవుని పరిశుద్ధ నుంచి మన పాపం వల్ల తాత్కాలికంగా దేవునికి దూరం అయ్యాడు. దేవునికి తండ్రి అనలేదు కానీ దేవా అన్నాడు. లేఖనాలు నెరవేర్చాడు. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డాక్ట్రిన్, క్రీస్తు మాట్లాడినటువంటి ఈ ఇది ఇది నాలుగు పాయింట్లు కూడా మనం గమనించుకోవాలి. ఐదో మాటలో మరి దేవుడు మాట్లాడిన మాటలో కూడా వాక్యం ఉంది. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది, నేను దప్పుకొంచున్నా అన్నారు. శారీరక శ్రమలో దప్పికొన్నాడు. శారీరక శ్రమతో పలికిన మాట ఆత్మీయ దాహం గురించి కూడా దాంట్లో తెలుస్తుంది. శారీరక శ్రమ ఒకటో పాయింట్లో ఫిజికల్ సఫరింగ్, ఆయనకు భద్రత లేదు. తీవ్ర బాధతో కొరడా దెబ్బలు, మేకులు దిగ్గొట్టబట్ట రక్తధారల వల్ల దాహం కొన్నాడు. మరి చివరి ఆఖరి బొట్టు వరకు ధారపోశాడు. రెండో పాయింట్గా ఫుల్ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ప్రాఫెసీ, లేఖనాలు పూర్తిగా ప్రవచనాలు నెరవేరినాయి, అది కనిపిస్తుంది. ఎలాగంటే కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో దప్పిక అయినప్పుడు చిరకం త్రాగనిచ్చారు. ఎగ్జాక్ట్గా అదే చిరకం త్రాగనిచ్చారు కదా సిలువలో. తర్వాత మూడు, తర్వాత హ్యుమానిటీ అండ్ డివినిటీ, మానవత్వము దైవత్వం కూడా రెండు కలబోస్తున్నాయి. దేవుని వాక్యంలో ఈ మాట్లాడిన రీతిగా రెండు వాక్యాల యొక్క అనుభవాలు మనం చూస్తాం. తర్వాత నాలుగోదా లివింగ్ వాటర్, జీవజల ఊటగా క్రీస్తు సూచి సూచ మనకు సూచిస్తున్నాడు. ఆయన జీవజల ఊట, క్రీస్తు ద్వారా ఆయనే చెప్పాడు, నేను జీవజలాన్ని ఇస్తానని. దే జీవాహారము జీవజల ఊట ఆయనే. క్రీస్తు ద్వారానే జీవజలాలు మనం పొందుకోగలం. అయితే క్రీస్తు ప్రణాళిక మరవలేదు, లేఖనాలు నెరవేర్చాడు. నెరవేర్చిన క్రీస్తునే ఇక్కడ చూస్తాం. ప్రకటన ఏడు పదిహేడులో గొర్రెపిల్ల జీవజల నీటి బుగ్గల వెతుకు నడిపిస్తుంది అని చెప్పుకున్నాం. అదే రీతిగా దప్పికొనకుండా మనకు జీవజలాన్ని ఇస్తాడు. దప్పికొన్న వారు జీవజలం అందిస్తాడు. చివరి లక్ష్యము మానవులకు జీవజలం అందించడమే కదా. ప్రకటన ఇరవై ఒకటి ఆరులో కూడా ఆది అంతము క్రీస్తే. ఆయన మరి యోహాను నాలుగు పదిలో కూడా జీవజలాల గురించి రాయబడింది సమరయ స్త్రీ వద్ద. ఆరో మాటగా మరి యోహాను ఆ సువార్త పంతొమ్మిది ముప్పైలో సమాప్తమైందన్న మాట పలికారు. ఆయన త్యాగపూరిత మాట బలంతో పూర్తయిందని చెప్పగలిగాడు. దీని ద్వారా విమోచన కలిగించాడు. ఈ మాట ద్వారా ఫినిష్డ్ మిషన్, ఆయన ప్రణాళిక పూర్తి చేశాడు. మొదటిగా యోహాను పదిహేడు నాలుగు సమాప్తమైనది, నువ్వు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చాలని పూర్తిగా విజయోత్సాహంతో చెప్పగలిగాడు. దేవుని ప్రణాళిక నెరవేర్చాడు. ఆయన మహిమపరచబడ్డాడు. యోహాను పదిహేడు నాలుగులో అదే మాట ఉంది. ఆయన తన పూర్తి పని పూర్తి చేసి లక్ష్యం నెరవేర్చాడు. తర్వాత విక్టరీ ఓవర్ సిన్, పాపంలో ముంద ఉండిన వారిని రక్షించుటకై పాపంపై విజయం పొందాడు. క్రీస్తు విజయం సాధించాడు. పాపరుణం పూర్తిగా తీర్చబడింది. అందరికీ క్షమ, నిత్య జీవం పొందగలిగిన ధన్యత ఇచ్చాడు. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ప్రాఫిట్, మరి ప్రవక్తల వాగ్దానాన్ని నెరవేరినాయి. యెషయా యాభై మూడు పన్నెండులో మరణం పొందినంతగా ప్రాణం ధారపోశాడు. అన్ని ప్రశ్నలు పుట్టు మరి పుట్టుక, సేవ, మరణము, పునరుద్ధానము, ఆ సమస్తం కూడా లేఖనాలు నెరవేరినట్టుగా దేవుడు ముగించి తనే పూర్తి చేయడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ ఎర్త్లీ లైఫ్, భూ సంబంధమైన జీవితాన్ని క్రీస్తు విజయవంతంగా ముగించాడు. చివరి మాటగా చివరి మాటగా ముగింపు మాటగా లూకా ఇరవై మూడు నలభై ఆరులో తండ్రి నీ చేతికి నా ప్రాణము అప్పగిస్తున్నాను. ఆత్మను క్రీస్తు దేవుని చేతికి అప్పగించాడు. ఫస్ట్ మాటగా ట్రస్టింగ్ సరెండర్, విశ్వాసముతో అప్పగించటం. చివరి క్షణంలో ఆయన పూర్తిగా అప్పగించాడు. నా ఆత్మను ప్రాణప్రదమైన దేవునికి అప్పగిస్తున్నా అన్నాడు. క్రీస్తు తన పని ముగించి చివరిగా ఆత్మను అప్పగించి వేశాడు. రెండు, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ ప్రాఫెసీ, లేఖనాల నెరవేర్పును గమనించగలము. ఈ రకంగా ఏడు మాటల్లో కూడా మరి క్రీస్తు విలువైనటువంటి అనుభవాలను చూడగలం. ఈ రకంగా మరి గొప్ప అనుభవాలు అనుభవాలను మనం చూస్తూ మరి ఆ ఏడో మాటలో కీర్తనల ముప్పై ఒకటి ఐదులో నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను, మన ప్రాణాలు దేవునికి అప్పగించుకోవాలనే పాఠం నేర్పిస్తున్నాడు. క్రీస్తు తన ప్రాణం అంతవరకు అప్పగించిన తన ప్రాణం వదులుకున్నాడు. ప్రశాంతమైన ముగింపు లభించింది. పీ పీస్ఫుల్ ట్రాన్సాక్షన్ ట్రాన్సిషన్. ఆయన మరణం ద్వారా మరి మరణమును జయించి ఓటం కాదు, అది విజయము. ప్రశాంతమైన ఆత్మ పరిసమాప్తంగా కనిపిస్తుంది. నాలుగోదిగా అష్యూరెన్స్ చూస్తున్నాం. మరి దేవుని హామీ, దేవుని చెంతకు ఆత్మ చేర్చబడింది. గొప్ప స్థిరత గల జీవితం క్రీస్తు ముగించారు. ఆయన ప్రాణము ఏడు మాటల యొక్క అద్భుతమైనటువంటి విలువైనటువంటి మాటలు పలికి తన జీవితాన్ని పూర్తిగా ముగించిన అనుభవంలో గుడ్ ఫ్రైడే మనం ఆచరిస్తున్నాం. మనం ఎంతో చక్కగా గుడ్ ఫ్రైడే, అది మంచి శుక్రవారం, మనకి ఎంతో విలువైన మాటలు పలికి ఎంతో విలువైన జ్ఞానాన్ని కలిగించిన మంచి మాటలను మనం జీవితాంతం హృదయంలో భద్రపరుచుకొని పదే పదే ధ్యానించడం చాలా అవసరం. ఆయన మనకు చేసిన ప్రాణ త్యాగాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ రకంగా ఏడు మాటల్లో గొప్ప అనుభవాలు ఉంది. మొదటిగా క్షమాపణ, రెండవది మోక్షము, మూడు కరుణ, నాలుగు కుటుంబ బాధ్యత, నాలుగు పరిత్యాగము, ఐదు ముగింపు, నమ్మకము. ఇవన్నీ కూడా మనం క్రీస్తు సిలువలో మనం చూస్తున్నాం. క్షమాపణ, మోక్షము, కరుణ, కుటుంబ బాధ్యత, పరిత్యాగం, ముగింపు, నమ్మకం, ఇవన్నీ కూడా ఏడు మాటల్లో మనం గమనిస్తూ క్రీస్తు వైపు చూస్తూ మన జీవితాన్ని మరి ఆయన ఏ విధంగా విక్టోరియస్గా ముగించాడు, మన జీవితాన్ని కూడా ఒక విలువైన జీవితాన్ని జీవించి నువ్వు నాకు అప్పగించినప్పుడు నేను ముగిస్తున్నాను ప్రభువా, నా నా ఆత్మ నీకు అప్పగిస్తున్నా అని సంతృప్తిగా మనం ఆయనకి చివరి క్షణంలో చెప్పుకొని ఆయన చెంత చేరటానికే మనం సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు ఈ గుడ్ ఫ్రైడే రోజు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.